నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా.
అక్క సిద్ధమంగళ స్తోత్రం యొక్క మహిమ గురించి మనం ప్రతిసారి కూడా చెప్తున్నాం. ఎన్నిసార్లు చెప్పినా ఒక జన్మ సరిపోదు దాని మహిమ గురించి చెప్పడానికి. అయితే పట్టుకున్న వాళ్ళకి, ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆశ్రయించిన వాళ్ళకి ఖచ్చితంగా ఎంత ఆసరాగా నిలుస్తోందో, స్వామి ఎంతలాగా కృప చూపిస్తున్నారో చెప్పటం అనేది చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఎవ్వరు విడిచిపెట్టట్లేదు పద్మిని. పోయిన సంవత్సరము గాయత్రి పరివార్ వాళ్ళు కోటి సిద్ధమంగళ స్తోత్రం చేశారు. ఇప్పుడు ముప్పై మూడు వేల కోట్లు పెట్టుకున్నారు.
అబ్బా బాబా బాబా, అమేజింగ్ కదా.
ఉమ్.
అయితే మనకు కూడా ఒకళ్ళు లైన్ లో సిద్ధంగా ఉన్నారు. సిద్ధమంగళ స్తోత్రాన్ని మీరు వెళ్ళి నర్సీపట్నంలో చేయించిన తర్వాత వాళ్ళ జీవితంలో జరిగినటువంటి మిరాకిల్ని మనతో పంచుకోవడానికి మాట్లాడమంటారా?
తప్పకుండా. <chuckles>
<laughs> హలో నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు, జై గురుదత్త.
నమస్తే అండి, జై గురుదత్త. ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
రైట్. సిద్ధమంగళ స్తోత్రం చేసిన తర్వాత మీ జీవితంలో జరిగినటువంటి మిరాకిల్ని నాతో పంచుకుంటారా?
ఆ షూర్ గా అండి.
<laughs> చెప్పండి.
ఆ ఫస్ట్ నేను కూడా అలా మీ వీడియో చూసి చూసి లతమ్మ వల్ల దత్తభక్తి కలిగింది నాకు.
<laughs>
వీడియోస్ చూసి ఫిబ్రవరిలో కలిగితే ఫిబ్రవరి ఫోర్టీన్త్ సో నేను అంటే I was very, నేను ముందుగానే స్పిరిచువల్ at the at the age of eighteen years I guess నేను స్పిరిచువాలిటీకి వచ్చేసా.
చాలా సంతోషం, చాలా సంతోషం. స్పిరిచువల్ గానే ఉంటారు. ఓ బ్యూటిఫుల్, అదృష్టం అది.
ఆ ట్వంటీ వన్ ఇయర్స్ కి I quit non veg.
Oh okay
అంటే ఆ అంటే నేను ముందుగానే ఒక గురువు నమ్ముతాను, శివానంద పరమహంస అని.
ఓకే
సో మెడిటేషన్ మొత్తం అంతా
ఓకే.
ఆ, సిద్ధ విద్య అని మీరు వినే ఉండొచ్చు మేబీ. సిద్ధ విద్య పాటిస్తాం మేము.
సిద్ధ విద్య విన్నానండి, విన్నాను విన్నాను.
ఆ సిద్ధ విద్య మెడిటేషన్ మేము చేసేది. ఆ అది అది చేస్తే మామూలుగా సిద్ధ విద్యార్థులు అంటారనమాట వాళ్ళని. సో I'm that అనమాట. అయితే ఇంకా అది చేస్తూ ఉంటే నాకు అంత పూజలు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
ఓ ఓకే.
అంటే హయ్యర్ లెవెల్ మెడిటేషన్ వచ్చేసినప్పుడు ఇంకా ఈ పూజలు అన్నీ ఎందుకు, అన్నీ సెకండ్ లెవెల్ కదా, నేను ఫస్ట్ లెవెల్ లోనే ఉన్నాను అనుకొని అలా మెడిటేషన్ లో ఉండి చాలా ఇంకా ఎంత కామ్ అయిపోవడం, చాలా పీస్ వచ్చేసి ఇంకా ఒక చిన్న చీమ కూడా అది కూడా ఒక జీవే అనే నాకు ఐడియాలజీ వచ్చేసింది.
<chuckles>
ఇంకా
బ్యూటిఫుల్. అంటే దేనికి హాని కలగకూడదు మీ ద్వారా అనే థాట్ ప్రాసెస్ లోకి వచ్చేసారు.
ఇది కలగకూడదు మన ద్వారా. ఆ అందుకే క్విట్ చేసేసాను ఇంకా నాన్ వెజ్ అనేది.
Right right,
It's been five years I quit non veg అనమాట.
బ్యూటిఫుల్.
ఆ ఇప్పుడు దత్తభక్తి ఎలా కలిగిందంటే మీ వీడియోస్ చూడడం సడన్ గా ఫిబ్రవరి డేట్ కూడా గుర్తుంది, ఫోర్టీన్త్ ఫిబ్రవరి మిరాక్యులస్ స్తోత్రం మిరాక్యులస్ స్తోత్రం అని యూట్యూబ్ లోనే చూసా.
<chuckles>
చూస్తే ఇలా ఒక అమ్మాయి చెప్పడం, తర్వాత ఆ వీడియో రిలేటెడ్ వీడియోస్ లతమ్మ రావడం, అలా తెలుసుకోవడం కల్లా నీళ్ళు వచ్చేస్తా ఉంటుంది. ఆ పేరు వింటేనే కల్లా నీళ్ళు వచ్చేస్తా, నాకు తెలియలేదు అసలు ఎందుకు ఇలా అవుతుందో. సో ఫిబ్రవరి టైం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే చెప్తాను, మీకు టైం ఉంది కదా.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ వివరంగానే చెప్పండి.
Thank you. Yeah, అప్పుడు ఫిబ్రవరి టైంలోనే శివరాత్రి కూడా కాబట్టి ఇంకా మంచి రోజే మొదలు పెడితే మంచిది అని శివరాత్రి రోజు మొదలు పెట్టా సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయడం.
ఎన్ని అంటే రోజుకి ఎన్నిసార్లు చేసేవారు?
అప్పుడు నేను స్టార్టింగ్ లో నేను ఇంకా స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం లెవెన్ టైమ్స్ స్టార్ట్ చేసేసాను. ఇంకా నేను
Eleven times per day
ఆ per day eleven times start చేశాను. అంటే it's not that ఏదో ఒకసారి ఒక రోజు చేయడం కాదు, eleven days eleven times minimum కూడా కాదు.
continuous గా.
ఇది మంచిగా అన్నప్పుడు ప్రతిరోజు లెవెన్ టైమ్స్ చేయడంలో తప్పేముంది అని నేను I use to perform eleven times day every day.
ఎగ్జాక్ట్. ఎంత టైం పట్టేదో? ట్వంటీ మినిట్స్ పట్టేదా?
ఆ స్టార్టింగ్ నాకు వచ్చేదాకా అయితే it's half an hour అండి. నాకు ముందు తెలియాలి కదా ఆ నోటికి రావడం, పదాలు పలకడం అవన్నీ, తప్పులు అయితే పలకకూడదు అని టైం తీసుకున్నా.
అవును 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 అవును
అలా నాకు వాడుకలోకి వచ్చాక ఇప్పుడు ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే.
అంతే, ట్వంటీ మినిట్స్ మ్యాక్సిమం అయిపోతుంది.
ఆ అవును. నా ముందు నుంచి స్పిరిచువల్ గా ఉండడం వల్ల ఏదైనా ఎక్కువ దేవుడి గురించి షేర్ చేస్తాను, ఎవరికి షేర్ చేసినా.
తర్వాత
పక్కన ఉన్న వాళ్ళకి కూడా ఇది షేర్ చేసేసాను, మా కజిన్స్ కి కూడా please follow it follow it అంటే వాళ్ళకు కూడా శివరాత్రి రోజే మొదలు పెట్టించేసా.
మంచి ఇన్ఫ్లుయెన్సర్ మీరైతే.
ఆ ఆ చాలా నేను పెట్టేసాను.
రైట్.
పెట్టేస్తే వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు, అంత బాగుంది. ఆ ఈ లతమ్మ గురించి ఇలా తెలియడం సిద్ధమంగళ స్తోత్రం లక్కీ. నేను ఎప్పుడు మీ వీడియోస్ చూస్తే టూ ఇయర్స్ అగో అలా వచ్చే వీడియోస్, అయ్యో రీసెంట్ వీడియోస్ కావాలి నాకు అంటే మీరు అప్పటి నుంచి చేస్తున్నారు, నాకు భక్తి ఇప్పుడు కలుగు, దత్తుడు ఇప్పుడు రావడం వల్ల ఇప్పుడు తెలిసింది నాకు అంతే.
Yeah yeah రైట్.
ఆ ఇప్పుడు రీసెంట్ వీడియోస్ కావాలి అంటే లక్కీగా మొన్న ఉగాది తర్వాత మీ వీడియోలోనే మళ్ళీ అమ్మ చెప్పారు, ఆ మళ్ళీ మళ్ళీ సంకల్పం చేశాను రా అని మీతో చెప్తే వింటే నంబర్ లక్కీగా కలిసింది. నేను వెంటనే రిజిస్టర్ చేసుకున్నాను లతమ్మ దగ్గర. చేసుకుంటే లతమ్మ జూన్ డేట్ ఇచ్చే రోజు నాకు మాట్లాడారు ఫోన్ చేసి, జూన్ పద్దెనిమిదికి వస్తామమ్మా మీ ఇంటికి అని. అడిగితే ఎందుకమ్మా ఏదైనా మీరు అవసరంలో ఉన్నారా, మీ పరిస్థితి ఎలా ఉంది మా మామూలుగా లతమ్మ అడిగితే కొంచెం నెగిటివిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా, అండ్ that marriages చూస్తూ మ్యాచింగ్స్ చూస్తున్నారు, మా అమ్మ ఎక్కువ బాధలో అంటే కొంచెం సెట్ అవ్వాలని ఒక ఇదిలో చాలా ఇదిగా ఉన్నారమ్మా అంటే ఒక్కటే అన్నారు లతమ్మ. ఏమన్నారంటే ఈ పూజ అవ్వదారే నీకు వెంటనే సంబంధం వచ్చేస్తది, మంచిది, వెంటనే పెళ్ళైపోద్ది, ఇదే టోన్ అన్నారు లతమ్మ.
ఇదే టోన్ అక్క. అంటే ఓకే అమ్మా thank you అని అమ్మ డేట్ చెప్పేశారు. నేను ఫిక్స్ చేసేస్తున్నా జూన్ ఎయిటీన్త్ న.
Okay.
So June eighteenth was Wednesday actually. మా కజిన్ కూడా దత్తుడిని నమ్మడం మొదలు పెట్టింది. ఆ దత్తుని మా కజిన్ అంటే మాకు మేనత్త అవుతుంది, సో అక్క అని పిలుస్తారు తనని. ఆమె నేను చెప్తున్నాను లతమ్మ వీడియోస్ చూసి చూసి కుక్క అదే ఒక నల్ల కుక్క వచ్చి డోర్ కొడుతుంది, సిద్ధమంగళ స్తోత్రం జరుగుతా ఉంటే మనిషి కొట్టినట్టు కొడుతుంది, ఆ వీడియోస్ అన్ని నేను ఆమెకు షేర్ చేసి చెప్తున్నాను.
ఓకే.
చెప్తుంటే ఆమె ఎలా తెలుస్తుంది అది దత్తుడి అని ఎలా తెలుస్తుంది అని నన్ను అడిగింది ఆమె.
డౌట్ వస్తుందా?
అడిగితే ఎందుకు నువ్వు ఎందుకు నమ్మ నమ్మడం మీకు తెలియదు, మీ ప్రతిదీ ఎగ్జాంపుల్స్ తో చెప్పాలి అని నేను ఏంటిది అనుకున్నా. నెక్స్ట్ రోజు ఇద్దరం గుడికి వెళ్ళాం థర్స్డే దత్తుడి దగ్గరికి. గుడికి వెళ్ళి సిద్ధమంగళ స్తోత్రం లెవెన్ టైమ్స్ చదువుదామని చెప్ చేస్తే ఇలా స్టార్ట్ చేసాము ఒక సిద్ధమంగళ స్తోత్రం. అక్కడ క్లీన్ చేసే ఒక ఆవిడ వచ్చేసి మా అక్క పక్కన కూర్చొని ఇంకా అలా చూస్తూనే ఉన్నారు.
ఓకే.
అంటే ఆ చూడడం కూడా ఆవిడ కాలు మీద కాలేసి కూర్చుంది, మా అక్క కాలు మీద ఆమె కాలేసి కూర్చుంది.
అదేమిటి?
అదే అంటే ఈ నీ ఆమె నీ మా అక్క నీ మీద పెట్టేసి అలా చూస్తూనే ఉన్నారు ఆవిడ మా వైపు. మేము ఫలశ్రుతి లెవెన్ టైమ్స్ చదివాక ఫలశ్రుతి కూడా చదివాక అప్పుడు ఆమె వెళ్ళిపోయారు తప్ప అప్పుడు దాకా చూస్తూనే ఉన్నారు. ఆమె చెప్పింది, బాబోయ్ సాయి మనం ఇలా స్టార్ట్ చేయగానే ఆమె వచ్చి కూర్చున్నారు, నా కాలు మీద కాలేసి కూర్చున్నారు, అండ్ ఆవిడ కళ్ళలోకి నేను చూడలేకపోతున్నాను, అదొక తెలియని కాంతి కనిపిస్తుంది నాకు ఆవిడ కళ్ళలో నుంచి ఆమె చెప్తున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు అర్థమైందా కుక్క వస్తే ఎలా తెలుస్తుంది అని అడిగావు, నీకే ఎగ్జాంపుల్ చూపించి
ఏదో ఒక రూపంలో. అవును.
ఏదో ఒక రూపంలో వచ్చి.
చూపించారు అని ఆమె అప్పటి నుంచి పట్టుకున్నారండి దత్తుడిని. ఆమెకి మిరాకిల్స్ ఏదనుకుంటే దత్తా అనుకుంటే అది అయిపోవడం.
అబ్బా అద్భుతం.
చాలా ఎలాబొరేట్‌గా చెప్తుంది సార్.
అది ఇంకా మా ఇప్పుడు మా ఫ్యామిలీ ఫ్యామిలీ దత్తభక్తులు ఇప్పుడు.
Very good, very good,
అంటే ఫోన్ లిఫ్ట్ చేయగానే జయ గురుదత్త హలో అనట్లేదు, జయ గురుదత్త అంటున్నారు ఇప్పుడు.
very good. మంచి మంచి పద్ధతి కదా. ఇంతకీ మీకు
<laughs>
ఆ ఇప్పుడు ఆ మాకు జరిగింది ఏంటంటే ఆ లతమ్మ చెప్పినట్టుగానే ఆ లతమ్మ వెళ్ళిపోయారు.
పెళ్లి ఫిక్స్ అయిందా?
అప్పుడే సంబంధం, నేను ఇంకా నైవేద్య ప్రసాదం తింటున్నాను ఇంట్లో, సంబంధం వస్తుంది.
బా
వాళ్ళు శనివారం నాకు థర్స్డే జరిగింది ఈ పూజ. జరిగితే థర్స్డే ఆ శనివారం వస్తున్నారు, థర్డ్ డే కదా, అప్పటికి పీఠకం ఉంటది ఇంట్లో, ఆ అమ్మ పూజ అది చేస్తున్నారు.
శనివారం.
జ్యోతి వెలిగించి మూడు రోజులు ఉంటది కదా!
థర్స్డే నైటే తెలిసింది వాళ్ళు ఇలా వస్తున్నారంట అని చెప్పేసి.
మూడో రోజే.
అండ్ శనివారంకి పీఠం థర్డ్ డే ఎత్తేయాలి కాబట్టి అమ్మ అది చూస్తున్నారు. శనివారం ఈవినింగ్ వాళ్ళు వచ్చారు.
వచ్చారు.
ఆ వచ్చారు. అండ్ అటు అనుకోలేదు అసలు అన్ని ఏజ్, నేను ఎప్పుడు మ్యాచెస్ అంటే ఏజ్ ఏజ్ వల్ల నేను పక్కన పెట్టేస్తా ఉంటా.
కుదురుతుంది సంబంధం.
థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ అమ్మో కష్టం కదా అని. కానీ ఏజ్ ఏజ్ ఉంది, జాబ్ జాబ్ ఉంది, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంది. ఎప్పుడు మేము నాన్ వెజ్ తినని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని నా కోరిక, because నాకు అదొక అడ్డు కదా నాన్ వెజ్ అనేది.
అవును అవును అవును.
అండ్ వాళ్ళు కూడా చాలా భక్తులు, అండ్ వాళ్ళు కూడా నాన్ వెజ్ తినరంట అసలు.
బ్యూటిఫుల్. ఇక చేసే పని లేదు.
ఆహా!
ఇంతకీ ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు ఇంతకీ?
అంత అది ఇంకా కొంచెం కన్ఫర్మేషన్ ఉంది. అంటే ఉంటాయి కదా డౌరీ సిస్టమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి
ఓకే. వన్ వన్ మంత్ అయిందిగా ఇప్పుడు ఇంకా జస్ట్
అంతే. అవుతుంది ఇంకా మాటలు.
ఆ వన్ మంత్ కూడా ఇంకా కాదు, ఈ స్వామి
ఇంకా వన్ మంత్ కూడా అవ్వలేదు. అవును అవును.
అవ్వలేదు.
ఆ వన్ మంత్ కూడా అవ్వలేదు. ఎయిట్ స్వామి పూజ నైన్టీన్త్ జరిగింది అనమాట.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి.
ఈ మంత్ అయ్యేలోపు కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. నేను మళ్ళీ డేట్స్ కూడా మీ అందరితో షేర్ చేస్తానని శ్రీపాద శ్రీవల్లభ సాక్షిగా చెప్తున్నా.
తప్పకుండా.
అమ్మో!
అమేజింగ్ అసలు,
శ్రీపాద రాజు శ్రీవల్లభకి
శ్రీపాద శ్రీవల్లభ సాక్షిగా.
అమేజింగ్ అసలు, అమేజింగ్.
ఆహా!
చాలా చాలా సంతోషం. మీ మాటల్లో ఆ, చాలా సంతోషం వినపడుతోంది నాకు.
అంతే. అంటే నాకు లీల కూడా అవునండి, చాలా అంటే లీల కూడా చేశారు. లతమ్మ ఏ రూపంలో మా ఇంటికి వచ్చారో ఆ ఫ్రైడే తెల్లవారు నాకు లీల వచ్చింది అనమాట. ఏంటంటే నేను చాలా తృప్తి, నాకు చాలా తృప్తి కలిగింది, నేను చాలా సంతోషంగా వెళ్తున్నానని సాయికి చెప్పండి మీరు అని లతమ్మ మా వాళ్ళందరికీ చెప్పేసి వెళ్తున్నారు. వెళ్తుంటే నేను ఆప ఆపండి ఆపండి లతమ్మను ఆపండి అని నేను వస్తుంటే నాలుగు కుక్క పిల్లలు అక్క, అంటే ఒక బ్లాక్ డాగ్ ఫస్ట్, తర్వాత దత్తుడి దగ్గర నాలుగు కుక్కలు ఉంటాయి కదా, అవేమో నాలుగు నాలుగు కుక్క పిల్లలు నా మీదకి ఎక్కుతున్నాయి, దూకుతున్నాయి. అండ్ ఆ స్పర్శ నాకు తగులుతుంది వైల్ I was sleeping, నాకు ఆ స్పర్శ తగులుతుంది.
బాబా బాబా
ఇలా లీల జరిగింది. అండ్ ఇందాక లతమ్మకి ఫోటో కూడా షేర్ చేశాను నిన్న మధ్యాహ్నం పడుకుంటే నాకు శ్రీపాదుడి నామాలు నా నుదుటి
వెరీ గుడ్.
ఏసారిలా.
మీద పెట్టి ఉన్నాయి పడుకుని చూసేసరికి.
చూపించ మేము చూపించచ్చా లైవ్ లో? నేను ఆ ఫోటో ప్లే చేయొచ్చా విత్ your permission?
ఆ అయ్యా పర్వాలేదు, అంటే అది బాగోదు బట్ నేను అలా అంటే I was it's okay, నాకేం ప్రాబ్లం లేదు.
ఆహా, నేను నేను దాన్ని
ఇక్కడ వరకెయ్యరు.
శ్రీపాదుడు అనుభవం, శ్రీపాదుడు మహిమ చూపడానికి
అదే కళ్ళ వరకే వేస్తాను, మొత్తం మీ ఫోటో రిలీ రివీల్ చేయకుండా జస్ట్ కళ్ళ నుంచి ఆ నామం కనపడేలాగా వేస్తాను, ఓకేనా?
ఆ అక్క అంటే శ్రీపాదుడు మహిమ కల్ కనపరచడానికి ఏది చేసినా I'm ready, I don't hesitate
Thank you.
<laughs>
for anything అంతే.
Amazing amazing. చెప్పా కదా మీరు మంచి, అసలు మంచి వాగ్దాటి ఉంది మీకు, యాంకర్ అయిపోవచ్చు మీరు.
వాగ్దాటి.
<laughs> చాలా చాలా సంతోషం అండి, కంగ్రాచులేషన్స్. నాకు me ఎక్స్పీరియన్స్ ని ఎంత ఆనందంగా పంచుకున్నారు, చాలా చాలా సంతోషం.
Thank you so much అక్క.
Thank you అండి. నమస్తే అండి.
నెక్స్ట్ పీఠానికి వస్తాను నెక్స్ట్ మంత్, లతమ్మ చెప్పినట్టుగా అనఘాష్టమి చేయించుకోవడానికి.
తప్పకుండా
అప్పుడు నేను మిమ్మల్ని కూడా కలుస్తాను అక్క.
తప్పకుండా కలుద్దాం, తప్పకుండా కలుద్దాం.
<laughs>
ఓకేనా?
Thank you అక్క. ఓకే అక్క, జై గురుదత్త.
ఓకే ఓకే అండి, జయ గురుదత్త. అద్భుతం అక్క, ఎంత ఆనందంగా అసలు.
ఎంత ఆనందంతో అసలు ఇంకా మాట్లాడాలి, ఇంకా చెప్పాలి స్వామి అనుభవాలని ఆహ్, పరితపిస్తుంది అమ్మాయి.
ఓకే, ఒకసారి ఆ ఫోటో చూద్దామా? అమ్మాయి నుదుటి మీద వేసినటువంటి ఆ ఫోటో ఒక్కసారి ప్లే చేయండి చూద్దాం.
తప్పకుండారా, తప్పకుండా. ఇప్పుడే ఇప్పుడే పంపించు.
కున్నారు.
అవును.
అమేజింగ్ అక్క, అమేజింగ్.
<chuckles> చాలా.
చాలా చాలా సంతోషం. ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఎలా చేసుకోవాలి, మరి ఎలా దాన్ని ఆచరించాలి అని అంటే అనేక వీడియోలు ఉన్నాయి మన RedTv Bhaktiలో ప్లేలిస్ట్ లో. ఒకసారి లత గారి వీడియోస్ చూడండి, అన్నిట్లో వివరంగా మాట్లాడటం జరిగింది. ఒకవేళ మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ మాకు దొరకట్లేదు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ పర్టికులర్ వీడియోలో కమెంట్ సెక్షన్ లో మీ కమెంట్స్ ని, మీ క్వశ్చన్స్ ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో వాటిని అడ్రస్ చేస్తాం.
అవును.
ఓకేనా అక్క? Thank you.
నేను అందుకే చెప్తాను రా పద్మిని, ఎవరైనా సిద్ధమంగళ స్తోత్రం చేయించుకోవాలి మీ ఇంటికంటే దత్తాత్రేయ స్వామి రావాలని కోరుకోండి.
Right రైట్ అంతే అంతే.
Latamma కూడా కాదు, స్వామి మా ఇంటికి రావాలి, స్వామి మా ఇంటికి రావాలని కోరుకోండి. ఆయన అనుగ్రహం ఉంటే తప్పకుండా వస్తారు.
రైట్ రైట్. మరి స్వామి మీద, దత్తుడి మీద మీకు ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది మాకు లైక్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ అయితే ఈ వీడియోకి ఇవ్వండి.
జయ గురు దత్త అని కూడా తెలియజేయండి.
జై గురు దత్త అని కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి.
<laughs>
అది మీ స్వామి కార్యం స్వకార్యం లాగా మీకు చక్కగా ఉపయోగపడుతుంది.
స్వకార్యాలు ఉపయోగపడుతుంది
రైట్ అక్క, thank you so very much. Siddhamangala స్తోత్రం గురించి ఇంకొకసారి ఆ వివరంగా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you అక్క, నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.